హలో అండి, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్నలతో దోశ వేసానండి. చాలా బాగుంది. మొన్నట్లో ఏంటంటే కొర్రలతో దోశ వేసి చూపించాను కదా, ఇది వచ్చేసి జొన్న దోశ అనమాట. ఇంకొక పక్కన జొన్నతో జొన్నలతో దోశ అనేది వేసాను. ఇంకొక పక్కన ఇక్కడ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ పిండి వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. చట్నీ కూడా రెడీ చేసేసాను, రైస్ కూడా అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ అయిపోతే మనకు ఇంకా కర్రీ అయిపోతే బాక్స్ అనేది పెట్టేసేయచ్చు అనమాట. టిఫిన్ చేస్తే కనుక మళ్ళీ వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేయాలండి, ఎందుకంటే బాక్స్ ఇచ్చే వాళ్ళు ఉండరు, కొంచెం కర్రీ లేట్ అయిపోతే. అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్తో పాటు లంచ్ కూడా పొద్దున్నే ప్రిపేర్ చేస్తాను. మొన్న కొర్రలతో దోశ ఎంత టేస్టీగా అయితే ఉందో జొన్నలతో దోశ కూడా అంతే టేస్టీగా ఉందండి. నేను రేపు దోశలు వేసుకుందాము అని అనుకుంటే ఈరోజు పొద్దున్న ఒక పదింటికి రెండు కప్పుల జొన్నలు, ఒక కప్పు మినపప్పు బాగా కడిగేసుకొని నానబెట్టేసుకోండి. నైట్ పడుకునే ముందు మిక్సీ పట్టేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా సోప్ చేసుకోవాలి. ఇంకా పొద్దున్నే కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని ఇట్లాగా దోశ అనేది వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. మేము ఎక్కువగా పులుపు అనేది తినము, ఇంకా నార్మల్గా తింటాం కాబట్టి మాకు ఇలానే ఇష్టం ఉంటుంది. పుల్లగా కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం ముందైనా కూడా మీరు పిండి అనేది పెట్టేసుకొని ఓవర్ నైట్ అంతా కూడా పెట్టేసుకుంటే దోశ అనేది కొంచెం పులుపు ఎక్కువ అయిపోతుంది అనమాట. దోశ పిండి మిక్సీ చేసుకోవాలనుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా అటుకులని కడిగేసుకొని మిక్సీలో వేసేసుకోండి. దోశలు మంచి కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర అటుకులు లేవనుకోండి, మరమరాలు ఉంటాయి కదా, సో ఆ మరమరాలైనా వేసేసుకోవచ్చు. అది కూడా మీకు అవైలబుల్లో లేకపోతే వండిన రైస్ ఉంటుంది కదండి, కాస్తంత రైస్ అనేది ఇంకా మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటే కనుక దోశలు మంచి కలర్లో వస్తాయన్నమాట. నార్మల్గా వేసుకునే దోశల కంటే ఇట్లాంటి మిల్లెట్స్ దోశలు అనేది హెల్త్కి చాలా మంచిది, అట్లాగే టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను చట్నీ చేసేసాను, అట్లాగే బాబుకి దోశ అనేది కూడా పెట్టేసాను అనమాట. చాలా బాగుందండి, లిటరల్గా చెప్తున్నాను.
ఇదేంటంటే కొత్త వర్క్ అండి, చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్, అట్లాగే మంచిగా లైన్స్తో బూటీస్తో బాగుందన్నమాట. దీంట్లో నేను గ్రీన్ అట్లాగే సిల్వర్ జరీ, గోల్డ్ జరీ యూజ్ చేసి డిజైన్ అనేది వేసానండి. డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పేపర్ అనేది తీసేయాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ అయిపోయింది. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది పెట్టేశాను బ్యాక్కి కూడా. సో ఇది శారీ ఫంక్షన్ బ్లౌజ్ అనమాట. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్కి వాళ్ళు తీసుకెళ్తారు. ఈ మధ్యలో స్టిచ్చింగ్ కొంచెం తక్కువగా చేశాను అండ్ వేరే వర్క్ మీద పడిపోయాను అనమాట. సో ఇదైతే వర్క్ అండి.
హలో అండి, ఈరోజు నేను మీకు ఒక ఫ్రాక్ అనేది చూపిస్తానండి. చాలా రోజుల నుంచి కుడదాం అనుకున్నాను మా పాపకి, కాకపోతే ఇన్ని రోజులు ఇంకా సెట్ అవ్వలేదు, ఇంట్రెస్ట్ లేదు. ఈరోజు ఎలాగైనా కుట్టేసేయాలి అని చెప్పేసి ఈరోజు అయితే ఒక ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. ఇదేంటంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోతుందనమాట. ఇట్లాగే కుడదాంలే అని చెప్పేసి పక్కన పెట్టేసి ఈ శారీకి కింద లేస్ అనేది వచ్చింది. ఆ లేస్ అంతా కూడా తీసేసాను. తీసేసి ఈ ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను. మనకు ఫ్రంట్ ఈ విధంగా అయితే ఉంటుందండి. వన్ టూ మొత్తం టూ లేయర్స్ అనమాట. చాలా టైం అనేది తీసుకుంది, ఎందుకంటే ఇదంతా కూడా జిగ్జాగ్ చేసేయాలి కదా. పీకో మిషన్ మీద మొత్తం పీకో చేసేసాను. చేసేసి ఇట్లాగా రఫుల్స్ అనేది పెట్టేశాను అనమాట. అంటే నార్మల్ మిషన్ మీదనే మనం పెద్ద కుట్టు అనేది అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకుంటే మనకు కుచ్చిళ్ళు అనేది మిషన్ మీదే వస్తాయి, మనం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకని చెప్పేసి చాలా టైం అయితే పట్టింది. ఒక శారీలో నేను ఒక ఫోర్ మీటర్స్ ఏమో అట్లాగా యూజ్ చేశాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా పఫ్ అనేది పెట్టేశాను. జస్ట్ ఈరోజే స్టిచ్ చేశానండి. చాలా రోజుల నుంచి కుడదాం అనుకున్నాను, అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. కుడదాంలే మనదే కదా అని చెప్పేసి అట్లాగా పెండింగ్లో పెట్టేశాను. ఫైనల్గా ఈరోజు అయితే కుట్టేశాను అనమాట. చాలా బాగుంది. ఈ శారీ పిక్ నేను పక్కన పెడతాను, గ్యాలరీలో ఒకసారి చెక్ చేసుకుంటా అనమాట. ఎప్పుడో దిగాను ఆ శారీ పిక్, వీలైతే నేను మీకు పక్కన పెడతాను. కాకపోతే ఇది పాప హాస్టల్ నుంచి వచ్చేసిన తర్వాత వేసుకుంటుంది. ఎప్పుడైనా మీకు ఒకసారి వ్లాగ్లో చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. ఈ మధ్యలో ఎవరు చూసినా కూడా శారీని ఇట్లాగా two layers three layers frock లాగా స్టిచ్ చేయించుకుంటూ ఉన్నారనమాట. దీన్ని నార్మల్గా అయినా వేసేసుకోవచ్చు, లేకపోతే కింద వైట్ కలర్ లెగ్గిన్ అయినా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇంకొక శారీ కూడా ఉంది, ప్లెయిన్ శారీ. ఆ శారీని కూడా ఎప్పుడో ఒకసారి టైం చూసుకొని ఇంకా కొంచెం డిఫరెంట్గా ఏదైనా పెట్టేసి కుట్టేసేయాలి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నేను చూపించిన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నమస్తే.